Hello guys, welcome back to my channel Yahu Kitchen. మీ ముందుకి త్రీ యమ్మీయెస్ట్ రెసిపీస్ని ఇంట్లోనే hygienic గా చేసుకునేలాగా చూపించేస్తాను, పదండి. ఫస్ట్ రెసిపీ వచ్చి healthy and high protein snack. అది ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా నేను శనగలు రెండు రకాలు తీసుకున్నాను. అలానే సోయా బీన్స్ ఇవి మూడు కలిపి ఆరు నుంచి ఏడు గంటలు నానబెట్టుకుని బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అందులోకి చాప్డ్ ఆనియన్స్, టొమాటోస్, కొత్తిమీర, pepper powder, chilli powder, chaat masala ఇవన్నీ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని లాస్ట్లో ఒక నిమ్మకాయ తగిలించి తింటే ఉంటుందని ఆహా ఏమి రుచి తినరా మై మరచి అంటారు ఎవరైనా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. మన సెకండ్ రెసిపీ వచ్చి వెజ్ పన్నీర్ నూడిల్స్. మరి పన్నీర్ నూడిల్స్ ఎలా చేయాలో చూద్దామా? Let's go. ముందుగా ఒక బాండీలో ఆయిల్ వేసి కాగిన తర్వాత చాప్డ్ ఆనియన్స్, టొమాటోస్, మిర్చి, క్యాప్సికమ్, క్యాబేజ్ ఇవన్నీ వేసి ఒక మూడు నిమిషాల పాటు వేయించుకున్నాను. అలానే పక్కన ఒక బాండీలో వేడివేడిగా కాగుతున్న ఆయిల్లో పన్నీర్ ముక్కలను ఒక నిమిషం పాటు వేయించుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ వేగాక పన్నీర్ ముక్కలను వేసి ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత chilli sauce, red chilli sauce, soya sauce, tomato sauce, కారం, సాల్ట్, పసుపు వేసి హై ఫ్లేమ్ మీద టోస్ట్ చేసిన తర్వాత ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు బాయిల్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాల పాటు టాస్ చేసుకుని అలా ఆనియన్స్, లెమన్ వేసుకొని తింటే ఉంటుందండి, ఎవరైనా లొట్టలేసుకోవాల్సిందే, అంత బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. బయటవి కొనుక్కునే కంటే ఇంట్లోనే ఇంత hygienic గా చేసుకుని పెడితే మన పిల్లలు ఎంతో ఆనందంగా తింటారండి. అలానే బయటదంటే కూడా నమ్మేస్తారు ఇవి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ రెసిపీని. అలానే మాకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. మన లాస్ట్ రెసిపీ ఏంటో చూసేద్దాం పదండి. Vegetable bun. మన వెజిటబుల్ బన్ ఎలా చేయాలో చూసేద్దామా పదండి. ముందుగా నేను బన్ని మధ్యలోకి కట్ చేసుకొని టూ సైడ్స్ బటర్తో టోస్ట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత నేను టొమాటో సాస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దాని మీద వెజిటేబుల్స్ నాకు ఇక్కడ అవైలబుల్గా ఉండేవి తీసుకున్నానండి. టొమాటోస్, క్యాప్సికమ్, క్యాబేజ్, కొత్తిమీరతో పాటు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. మీకు అవైలబుల్గా ఉన్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చండి, ఏమైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులో వెజిటేబుల్స్తో పాటు మీరు లీఫీ వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంది. అండ్ మీరు టో అవకాడో టోస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు దీంట్లో, చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు అవకాడో అవైలబుల్ లేదు, లేదంటే మీకు అది కూడా చేసి చూపించేదాన్ని. అండ్ లాస్ట్లో మీరు చీజ్ స్లైసెస్ని వేసుకుని బన్ని మనం క్లోజ్ చేసి పెట్టేసుకుని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మీరు లిడ్ క్లోజ్ చేసి పెట్టేసుకుంటే రెడీ అయిపోతుంది మన వెజిటేబుల్ బన్. మీరు కూడా ఈ మూడు రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అంతేకాదు లైక్ చేసుకోండి ప్లీజ్. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Until the next video, stay tune to our channel Yahu Kitchen. Bye.